సందులో నుంచి వచ్చి చేసుకుంటే లోపలికి వెళ్ళేటప్పటికి ఉపయోగం ఉండదు.
హ్మ్.
కాబట్టి రహదారుల నిర్మాణం ఇవన్నీ అవ్వడానికి కనీసం 1.5 లక్షలు 2 లక్షల కోట్లు కావాల్సి వస్తాయి అక్కడికి.
హ్మ్. హ్మ్.
అది ఏడాదికి ఒక 25,000 కోట్లు 50,000 కోట్లు వేసుకుంటే అది కావాల్సిందే కదా.
హ్మ్. హ్మ్.
అది లేదు ఒకేసారి 1,00,000 కోట్ల రూపాయలు తీసుకొచ్చి దాని మీద ఖర్చు పెట్టి ఒక ఏడాది లోపు సెటరేట్ చేస్తే అప్పుడు ఇండస్ట్రీస్ వచ్చినా పోనీ వాళ్ళకందరికీ ఎగ్జామ్షన్స్ ఇవ్వాలి కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ ఎగ్జామ్షన్స్కి వడ్డీలు అదే పన్నులు తగ్గుతాయి కదా అక్కడ, మళ్ళీ వాళ్ళ నుంచి వచ్చేదే ఉంది కదా.
హ్మ్. హ్మ్.
కానీ కొన్ని ఉపాధి అవకాశాలు అయితే వస్తాయి.
హ్మ్.
ఆ సంపద ఇంకా ఇప్పట్లో ఎక్కడి నుంచి వస్తుంది దాంట్లో?
హ్మ్.
ఇప్పుడు మ్యాక్సిమం పీక్ స్టేజీలో వసూలు చేయాల్సింది చేసేస్తున్నారు. ఇప్పటికే చంద్రబాబు గారి టైంలోనే ట్యాక్స్, ఇది పెట్రోల్ మీద ట్యాక్స్, మద్యం మీదన భారీగా వసూలు చేశారు.
హ్మ్.
ఈయన ఇంకొంచెం పెంచేశాడు.
హ్మ్. హ్మ్.
ఈయన పెట్రోలు అదనంగా ఇంకో 2 రూపాయలు 3 రూపాయలు వేసాడు jagan వచ్చి సెస్సు.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లాగే ఇది ఒక ఇది వేసాడు మద్యం మీదన భారీ రేట్లు పెట్టాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు మద్యం రేట్లు తగ్గిస్తానని నేను అంటున్నాడు. అంటే మద్యం మీద ఇప్పుడు 25,000 కోట్ల ఆదాయం వస్తుంటే దాన్ని తగ్గించి 10,000 కోట్లు చేసి మరి కొత్తగా సంపద ఎక్కడి నుంచి వస్తుంది అంటే అప్పుడు ఏం చేయాలంటే వ్యాపారస్తులందరికీ ఇప్పుడు జిఎస్టీ ఉంది కదా, ఆ జిఎస్టీ 10 రూపాయలు కడుతున్నావు నువ్వు, నాకు అట్ట కాదు 1000 రూపాయలు కట్టని చెప్పి బాది వెయ్యాలి.
హ్మ్. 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 అవును. హ్మ్.
అట్లా తప్పించి ఇంకో అవకాశం లేదు.
హ్మ్.
కాబట్టి ప్రాక్టికల్గా చంద్రబాబు చెప్తున్నదైతే కనుక అసాధ్యమైన పని.
హ్మ్.
కానీ ఆయన నా అనుభవం చూడండి, నన్ను చూసి నమ్మండి, నా పక్కన ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ చూసి నమ్మండి, నా పక్కన ఉన్నటువంటి మోడీ బొమ్మ చూసి నమ్మండి అంటున్నాడు. కాబట్టి అది నమ్మాలి అనేది ఇక్కడ మెయిన్ పాయింట్.
జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నా ఒక ట్రాప్ వేసి తీసుకెళ్ళి చంద్రబాబు నాయుడు గారిని ఆ ట్రాప్‌లో పడేశారా?
ఇప్పుడు ఒక ట్రాప్ అనే దాంట్లో పడేటప్పుడు ఆయన రాజకీయ నాయకుడిగా దండగా.
అంటే మామూలుగా కొన్ని కొన్ని మనం చూస్తా ఉంటే ఒక రూ. 100 వస్తువుకి ఒకడు పోటాపోటీగా 200, 300 అంటాడు. లాస్ట్‌కి ఆడిని రెచ్చగొట్టి వదిలేసి నువ్వే తీసుకొని వదిలేస్తాడు. అలాగా ఈయన పాపం అక్కడ దాకా తీసుకెళ్ళి ఈయన అంతకైనా ఇచ్చేస్తాడేమో, నేనే టాప్ లెవెల్‌లో ఉండాలని చెప్పి ఆయన ముందే అన్నీ పెట్టేశాడు. ఈయన చూస్తే నేను ఇంత ఇస్తాను, ఇంత వల్ల నాకు కాదన్నాడు. ఇప్పుడు అది అవుతుందా లేదా ఏంటనేది జనాలు ఆలోచిస్తారు, ఆయన ఆలోచించుకుంటారు. అలాగే ఏమైనా ట్రాప్ రాజకీయం జరిగిందా?
ఇప్పుడు బేసిక్గా ఒక విధానాన్ని మార్చుకోకూడదు నువ్వు.
హ్మ్.
ఇప్పుడు ఈయన మొదట ఈయన కానీ పవన్ కళ్యాణ్ కానీ వీళ్ళందరూ చెప్పింది ఏంటి? ఉచితాలకు ఆశపడి జీవితాలు నాశనం చేసుకోకండి, పెంచేసుకుని నాశనం చేసుకోకండి, సర్వనాశనం అయిపోతున్నది రాష్ట్రం, శ్రీలంక అయిపోతుంది.
హ్మ్. అని అప్పటి వరకు చెప్పారు. హ్మ్. అవును.